మనోవాంఛాఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి. మనోవాంఛాఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యా ఆ, ఆ, ఓకే. మనోవాంఛ.
వచ్చినటువంటి ఏదైతే ప్రజల నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ఉందో దాన్ని బట్టే ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఉదాహరణకు మన దగ్గర బండరావిరాల్లో కంకర అమ్ముతున్నారు. ఒక వేబిల్ ఉండదు, ఒక లారీకి ప్రభుత్వం అనేటువంటిది గుర్తుండదు. అక్కడ కొంతమంది ఒకరో ఇద్దరో క్రిమినల్స్ వల్ల మొత్తం మన ప్రాంతాన్ని పాడు చేసినారు. పదిహేను సంవత్సరాల నుంచి నేను పోరాడిన మైనింగ్ మీద, మైనింగ్ లో జరుగుతున్నటువంటి అవకతవకల మీద, ఆడ ఉన్నటువంటి యాభై అరవై క్రషర్లు దాదాపు పన్నెండు వందల ఎకరాలు మనం ఆ రోజు ప్రభుత్వం గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి లీజు. ప్రభుత్వం లీజు ఎందుకు ఇచ్చింది? ప్రజలకు అవసరం వస్తుంది, ప్రజలకు కావలసిన సరుకు దొరుకుతుంది, ప్రజలకు నాణ్యమైన ధరకు దొరుకుతుందని. వాళ్లకు బెదిరించో అదిరించో వాళ్ళను కూడా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు. నేను ఈరోజు మన లోకల్ గా కొంతమంది లారీల చిన్న చిన్న బతుకు తెరువు కోసం లారీలు అమ్ముకుంటున్నటువంటి లారీలలో మట్టి గాని ఇసుక గాని కంకర గాని అమ్ముకుంటున్నటువంటి మన వాళ్లకు మీరందరూ కూడా నాణ్యమైన ధరకు ఇక్కడే తీసుకెళ్ళండి, మీ లారీలకు పని ఉంటది, పేద ప్రజలకు సరి అయినటువంటి పేద ప్రజలకు కానీ ఉన్నోళ్ళకు కానీ ఎవరికైనా ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కరికి నాణ్యమైనటువంటి ఇసుక ఇక్కడికి వెళ్ళి ఇస్తాం. ఎవరైనా నిజంగానే ఈ నాణ్యమైన ఇసుకను ఇదే ధరకు ఎవరన్నా ఇస్తే వేబిల్లు కట్టుకొని తెచ్చి అమ్ముకుంటే కూడా ప్రభుత్వానికి ఏమి ఇబ్బంది లేదు. కానీ ప్రభుత్వం పెట్టినటువంటి ధర కంటే ఎక్కువ అమ్మితే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది అనేటువంటి మాట మీకు నేను మనవి చేస్తున్నా. ప్రభుత్వం ఈరోజు పద్దెనిమిది వందల రూపాయల టన్ను నిర్ణయించింది, పదహారు వందలకు నిర్ణయించింది. అక్కడ కూడా ఎవరైనా అలాంటి ఇబ్బంది పెడితే వాళ్ళకు కూడా ప్రభుత్వం పక్షాన తప్పకుండా వాళ్లకు చర్యలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఉండే మా లారీ సోదరులు కూడా చాలా మంది ఉన్నారు. మీ అందరికీ కూడా ఎవరైనా మీరు వేసేటువంటి జాగాలో మీకంటే వచ్చి ఎక్కువ వేస్తే మా దృష్టికి తీసుకురండి. మేము ఒక చట్టానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళ కోసమే ఇలాంటి కార్యక్రమాలు చేసినాం. లేకపోతే ఇరవై రెండు వందలు, ఇరవై మూడు వందలు, ఇరవై ఐదు వందలకు కూడా మూడు వే చైర్మన్ గారు అంటున్నారు మూడున్నర వేలకు కూడా అమ్మిండ్రని. ఎవరైనా అట్లా అమ్మితే వాళ్ళకి తెలిస్తే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. కరెక్ట్ గా ప్రభుత్వం ఏ ధర నిర్ణయించిందో ఆ ధరకు మీరు మీ అంతలో మీరు ప్రభుత్వానికి వచ్చేటువంటి ఏదైతే మినరల్ చేస్తుందో అది కట్టి అమ్ముకుంటే ఏం బాధ లేదనేటువంటి మాట కూడా మీకు నేను మనవి చేస్తున్నా. కార్పొరేషన్ కేమో ఇప్పుడున్న ఎండీగా, గతంలో మైనింగ్ డైరెక్టర్ గా ఉండే, మొత్తం ఎగగొట్టే కార్యక్రమం. ప్రజల దగ్గరేమో వసూలు చేస్తారు, ప్రభుత్వానికి వస్తే అది ప్రజలకే ఇస్తాం మళ్ళా మనం. కానీ ప్రభుత్వానికి వచ్చే డబ్బును ఎగగొట్టి ఇష్టం ఉన్నట్టుగా కొంతమంది అధికారులను చేతిలో పెట్టుకొని కీలుబొమ్మలాగా ఆడించి గతంలో పది సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని సర్వనాశనం చేసినటువంటి కొంతమంది, ముగ్గురో నలుగురే ఉన్నారు, అందులో పాపం చాలా మంది లేరు. తమ్ముడు అంటున్నాడు ఇద్దరే ఉన్నారని. ఆ ఇద్దరే కాదు, నా నోటీసులో ముగ్గురు నలుగురు ఉన్నారు. దానికి కొంతమంది అధికారులు ఆ రోజు ఒత్తాసు పలికిండ్రు. వాళ్ళని పలకడానికి ఆ రోజు ఆ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళని అరిచేతిలో తీసుకొని ఆడించినారు. ఇప్పుడు అలాంటి ఆటలు సాగవు అని నిరూపించినాం. ఇంకా ముగ్గురు నలుగురు అమ్ముతుంటే కూడా మరి మాకు కూడా కొద్దిగా ఇబ్బందిగానే అనిపిస్తుంది. వాళ్ళు ఎవరి మద్దతుతో ఇంకా కూడా అక్కడక్కడ దొంగతనంగా రాత్రి ఒక లారీకి ఒక వేబిల్ తీసుకొని వంద లారీలు అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఇంకా కూడా ఉంది అక్కడ. దాన్ని అరికట్టలేకపోతున్నామంటే మాకు కూడా ప్రభుత్వానికి కూడా ఇన్సల్ట్ ఫీల్ అవుతున్నాం. మా అధికారులకు ఇక్కడి నుంచే చెప్తున్నా, ఎవరైనా మీరు ఇప్పటికైనా సరే ఎక్కడైనా ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తే అది మీకే ఉరిగా వాడుతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.